ఓకేనా?
ఇది
Kanchi border sir. Kanchi border full all over బుట్ట సార్. ఒక శారీ నేయడానికి ఏడు రోజులు పడుతుంది sir. Full all over special weaving rich పళ్ళు శారీ
Mangalagiri originally only cotton చేసేవాళ్ళు sir. Now they diverse into cotton by silk silk and then ఇది పోచంపల్లి సార్, మన దగ్గర లేదని చెప్పి వాళ్ళు బార్డర్స్.
కొంచెం special border
ఇప్పుడు ఏమాత్రం గిట్టుబాటు అవుతుంది మీకు? మీ ఇంట్లో అందరూ పనులు చేస్తారు కదా,
అందరూ చేస్తారు సార్. అమ్మా నాన్న అందరూ మగ్గునేస్తారు.
ముడి సరుకులకు అన్నిటి పోని ఏమాత్రం మిగులుతా ఉంది
నెలకు ఒక ఫిఫ్టీన్ థౌజండ్ మిగిలింది అందరూ చేయగలరు.
నెల? ఎంతమంది?
నలుగురు సార్.
ఒక్కొక్కరు పదిహేను వేలు వస్తుంది. ఇప్పుడు నువ్వు ఈ డిజైన్స్ అన్ని చేస్తున్నారు మీరు.
ఇవన్నీ మన మగ్గాల మీద వేయించాలి సార్. ప్లేన్ ఉంటే ఆల్ ఓవర్ ఉంటే కొంచెం ఏజ్బుల్ అయితే ఇట్లా చిన్న చిన్న బార్డర్స్ నేస్తారు సార్. కొంచెం తక్కువ ఏజ్ అయితే ఇట్లా ఫుల్ ఆల్ ఓవర్ వచ్చి నేస్తారు. ఇది కొంచెం మిషన్తో గట్టిగా తొక్కి నేయాలి.
ఇస్తున్నావు. Good.
Okay sir, thank you.
మనకి నేషనల్ ప్రైస్ ఫస్ట్ వచ్చింది సార్ ఉప్పాడ సిల్క్ లో in the whole country
ఏటే ఉప్పాడ బాగున్నారా?
ఉప్పాడ sir. బాగున్నాను సార్, మీరు బాగున్నారు?
సరిపోతుంది సరిపోతుంది.
మీరు మీ జామ్దని చూపించాలి సార్. ఇది Bengal technique sir, Jamdani.
Uppada పట్టు sir, Jamdani.
They copied it and now we got a G I tag for this sir, Uppada Jamdani అని చెప్పి.
దీనికి golden award కూడా వచ్చింది sir.
మార్కెటింగ్ ఎట్టుంది?
బాగుంది సార్, మార్కెటింగ్ బాగా జరుగుతుంది సార్. ఇది
ఎంతమంది పని చేస్తారు మీ ఇంట్లో?
ఇంట్లో వచ్చేటప్పటికి ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు పని చేస్తాం సార్. అంటే ప్రతి ఒక్కరికి పని ఉంటుందండి వీవర్స్లో.
ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నారు మీరు నెలకు?
వీటిలో అంటే నెలకు వచ్చేటప్పటికి నలుగురు కష్టపడితే ఒక ట్వంటీ థౌజండ్ వరకు వస్తుందండి, ఫిఫ్టీన్ థౌజండ్
ఇరవై వేలు వస్తుంది.
అంటే మొత్తం అందరు కష్టపడితేనే సార్. సింగిల్గా ఒకరు ఇద్దరు
కాదు, మీ ఊర్లో అందరూ పనిచేసినప్పుడు ఏ మాత్రం ఏ కుటుంబానికి ఎక్కువ వస్తుంది, ఏ డిజైన్స్కి ఎక్కువ వస్తుంది, ఒక ఆలోచన ఉందా నీకు?
అలా అంటే ఏ డిజైన్ కంటే ఎక్కువగా ఆల్ ఓవర్ డిజైన్కి ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉంది సార్. ఎందుకంటే ఎక్కువగా ప్రొడక్షన్ ఇవే ఎక్కువ అవుతున్నాయండి, బయట మార్కెటింగ్ కూడా ఇవే బాగున్నాయి సార్.
సార్ ఈ జామ్దని టెక్నిక్ అనేది సార్ చూపిస్తాను సార్.
వీటి ప్రత్యేకత ఏంటంటేనండి, రెండు వైపులా డిజైన్ ఒకలాగా వస్తుంది సార్, పైన కింద కూడా.
ఆ దారాలు కనిపించవు sir, that's called Jamdani sir.
ఏది పైన ఏది కింద అని కూడా తెలియదండి.
Very nice.
So that is really in demand sir. Uppada anywhere is in demand sir. Selling very well. This technique we learn from Bengal sir, but we have actually this thing.
పడపడు sir.
అది జామ్దని కాదా?
ఇది జామధని.
జా- జామ్దని లేనిది ఒకటి చూపించండి సార్, తేడా కనిపిస్తుంది.
ఇది ఇది జామ్దాని కదా?
ఆ జామ్దాని.
ఇది జా- ఇది ఏంటంటే సార్, ఇది సేమ్ పట్టు కానీ సార్, అంటే జామధని డిజైన్ రాదు.
సో ప్రైస్ చాలా పడిపోతుంది సార్. ఇది నాలుగు వేలు అయితే అది ఇరవై వేలు సార్.
ఇది వచ్చేటప్పటికి నాలుగు వేల ఐదు వందల వరకు అలా పడుతుంది.
ఇది నాలుగు వేలు, ఇది
ఆ కిందది
ఇదైతే పదివేల ఐదు వందలు సార్.
వీళ్ళు పదివేలు సార్. మనకు షాపులు అక్కడికి వెళ్ళిపోతే it forty thousand అట్లా ఉంటుంది సార్.
ఇదైతే ట్వంటీ థౌజండ్ సార్. అంటే ఈ సారీ ఒక నేయడానికి వన్ మంత్ పడుతుంది సార్.
బయట ఫార్టీ ఫార్టీ ఫైవ్.
వన్ మంత్ పడుతుంది.
వన్ మంత్ పడుతుంది.
ఇది ఇరవై వేలు ఇది.
ఆ, ఇరవై వేలు.
సార్, ఇది వన్ ల్యాక్ అమ్ముతారు సార్ బయట.